రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో జరిగిన నాసిరకం మద్యం కుంభకోణంపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహ్మద్ నజీర్ తీవ్ర విమర్శలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇది కేవలం ఆర్థిక కుంభకోణం మాత్రమే కాదు, ప్రజల ప్రాణాలకు ముప్పు కలిగించే అత్యంత హానికరమైన ఘటన అన్నారు. నజీర్ మాట్లాడుతూ, ఈ కుంభకోణంలో వచ్చిన కమిషన్ల హవాలా రూపంలో పంపిణీ చేయడం, నాసిరకం మద్యం విక్రయాల వల్ల చాలామంది చనిపోవటం, లక్షల్లో కిడ్నీ, లివర్ సంబంధిత ఆరోగ్య సమస్యలు తలెత్తినట్లు అనేక ఘటనలు ఉన్నాయి. అంతేకాక నిందితుల్లో చాలా మందికి దుబాయ్కి చెందిన గోల్డెన్ వీసాలు ఉన్నాయని ప్రచారం ఉంది. వీరికి ఏ నిబంధనలు పాటించారని, వీరికి గోల్డెన్ వీసాలు ఎలా వచ్చాయని నజీర్ ప్రశ్నించారు.
మీ వాళ్ళని అరెస్ట్ చేసేవాళ్ళు ఎవరు? వీళ్ళంతా ఈ చదివిన పేర్లు ఎవరు? వీళ్ళకి సంబంధించిన వ్యక్తిగత జీవితాలు చూస్తే ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా సాధారణ వ్యక్తులండి. ఈ కేసుల్లో నిందితులు ఉన్నవాళ్ళు థైలాండ్, దుబాయ్, హాంకాంగ్, సింగపూరు. మీరు నేను గాజువాక వెళ్ళొచ్చినట్టు వెళ్ళొచ్చేస్తున్నారు. మీరు నేను గాజువాకో, అక్కయ్యపాలెమో, మధురవాడో వెళ్ళొచ్చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళల్లో మీడియా వాళ్ళు మీకు తెలవాలి, ప్రజలకు తెలియపరిచే బాధ్యత మీకుంది. వీళ్ళకి దుబాయ్కి సంబంధించిన గోల్డెన్ వీసాలు ఉన్నాయంట. ఒక గోల్డెన్ వీసా రావాలంటే గతంలో దుబాయ్లో 4.5 కోట్ల రూపాయలు పెట్టి మీరేమన్నా అక్కడ స్థిరాస్తి కొంటే, అది కూడా సక్రమ మార్గంలో కొంటే మీకు గోల్డెన్ వీసా ఇస్తారు. కానీ గత సంవత్సరం నుంచి 10 నెలల నుంచి అక్కడ దుబాయ్ రాజు, అక్కడ ప్రభుత్వం గోల్డెన్ వీసా 23 లక్షలకే ఎవడైనా సరే 23 లక్షలు కడితే గోల్డెన్ వీసా ఇస్తారు. నీలో ఉన్న నిందితుల యొక్క స్థితిగతులు బట్టి గోల్డెన్ వీసా కొనే స్థాయి ఉందా వాళ్ళకి? లేదే. ఏ విధంగా మన మధురవాడో, పిఎం పాలమో, గాజువాకో వెళ్ళొచ్చే విధంగా వాళ్ళు ఏ విధంగా థైలాండో, దుబాయో, స్విట్జర్లాండ్లో ఎలా వెళ్ళొచ్చేస్తున్నారు? ముఖ్యంగా గోల్డెన్ వీసా ఇవ్వాలన్నా సరే దానికి నియమాలు ఉన్నాయండి. ఎవరన్నా సరే మెడికల్ ఫీల్డ్లో డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ప్రొఫెసర్లు కానీ, లెక్చరర్లు కానీ, మీలాగా జర్నలిజంలో ఉన్నవాళ్ళు సీనియర్లు బ్రాడ్కాస్టింగ్ చేయడానికి కానీ, యూట్యూబర్లు కానీ, ఎంటర్ప్రైనర్లు కానీ, స్పోర్ట్స్ ఆడేవాళ్ళు కానీ, ఇన్వెస్టర్లు కానీ, వీళ్ళు మినిమం 15 ఏళ్ళు 20 ఏళ్ళ యొక్క సర్వీసు, వీళ్ళ యొక్క క్రమబద్ధీకరంగా జీవన విధానం, బ్యాంక్ అకౌంట్స్ అన్నీ ఉంటేనే, సమర్పిస్తేనే, 23 లక్షలు కడితేనే, అన్ని ఎంక్వైరీ చేస్తేనే గోల్డెన్ వీసా వచ్చింది. మళ్ళీ జగన్ గారి ప్రభుత్వంలో వాలంటీర్లకి ఏ విధంగా వాడికి 50 ఏళ్ళకి ఒకళ్ళు వదిలేసి ప్రజల్ని ఏ విధంగా గతంలో ఇబ్బంది పెట్టారో, ఆర్థిక నేరగాళ్ళకి గోల్డెన్ వీసాలు అలా వదిలేశాడు దేశాల మీద. మళ్ళీ అడుగుతున్నారు వైసీపీ నాయకులు, మా వాళ్ళ మీద కేసులు పెడతారు. మీరు చేసిన పనులేంటి? మీరు చేసిన పనులు ఏంటి? మీరు చేసిన ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకున్న మద్యం కుంభకోణం వల్ల ప్రజలు వేల మంది చచ్చిపోయారు కాదా? తప్పు చేశారా లేదా అని తెలుసుకొని పెట్టాలి. అంతేగాని ప్రెస్ మీట్కి పిలిచి తెలిసి తెలియని విషయాలు మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటే అంత అమాయకులు ఎవరు లేరని తెలుసుకుంటూ చివరిగా మేము చెప్పేది ఒకటే, ఇలాంటి వ్యక్తుల మీద ఈ సెక్షన్లతో పాటు ఇంతమంది చనిపోయారు ఈ రాష్ట్రంలో, పేద కుటుంబాలు వాళ్ళ పక్షాన నిలబడ్డాడండి. ఏ వ్యక్తిని నిలబడాలి? రాజకీయాలు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ, సమాజం మీద బాధ్యత ఉన్నప్పుడు కానీ, ప్రెస్ వాళ్ళు కానీ, డిపార్ట్మెంట్ కానీ, ప్రభుత్వాలు నిలబడాలి. వాళ్ళ ఘోష ఎవరు వినిపిస్తారు? ఒకటి కొడుకు చనిపోయాడు, ఒకటి భర్త చనిపోయాడు, ఒకటి అన్న చనిపోయాడు, ఒకటి బావ చనిపోయాడు. వాళ్ళ గురించి ఎవరు అడుగుతారు? అవన్నీ ప్రభుత్వ హత్యలే, గత ప్రభుత్వ హత్యలే. వైసీపీ ప్రభుత్వంలో నాసిరకం మందు తాగి ఆ మందు వల్ల ఆరోగ్యాలు పాడైపోయి కొన్ని వేల మంది ఉన్నారు. కాబట్టి కోర్టు కూడా దయచేసి కోర్టు వాళ్ళకి నేను మనవి చేసుకునేది ఏంటంటే, వీళ్ళు మద్య కుంభకోణం ఏ మందు మీద చేశారో సార్, ఏ మందు మీద కమిషన్ తీసుకున్నారో సార్, ఆ కమిషన్ తీసుకుంటాం వల్ల ఆ మందు తాగి పేదలు ఎంతో మంది చనిపోయారు. కాబట్టి వీళ్ళ మీద 302 సెక్షన్లు కూడా ఈ యొక్క సెక్షన్లు పొందుపరచాలని ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. అస్సలాము అలైకుం.